சிவசிவர பத்தவங்கர நமோ நமோ பத்தவங்கம்போ ஹர நமோ நமோ புண்ணு பாபமுருகணி நேனு పూజలు సేవలు తెలియని నేను పుణ్యము పాపము ఎరుగని నేను పూజలు సేవలు తెలియని నేను ఏ పూలు తేవాలిని పూజకు ఏ పూ ీ సేవలు శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో మారేడు రేణునీ ఏరే ச்சிி ஜமனிங்கச்சிங்கவனி கங்க நேசிவங்க பத்தவங்க శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో శంభో హర హర నమో నమో శంభో హర హర నమో నమో శం